Hello all, welcome to my channel. ఈరోజు వీకెండ్ స్నాక్స్ మంచి అరటికాయ బజ్జీని తయారు చేస్తున్నాను. ఈ అరటికాయ బజ్జీకి మంచి లేత అరటికాయలు తీసుకుంటే బజ్జీ లోపల కూడా ఉడికి బాగుంటుంది. ఈ అరటికాయల్ని కడిగి తొక్క తీసి ఇలాగ సన్నగా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చును. వాటిని ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచుకోవాలి, అప్పుడు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు బజ్జీ పిండి కలుపుకోవాలి. గిన్నెలో శనగపిండి తీసుకొని ఆ పిండికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకొని కొంచెం బియ్యం పిండి వేసుకుంటే బజ్జీ మంచి కరకరలాడుతూ బాగా వస్తుంది. ఒక టూ స్పూన్స్ బియ్యం పిండి వేసుకోవాలి. చివరిగా కొద్దిగా బేకింగ్ సోడా, వంట సోడా అంటారు కదా, అది అది కూడా వేసుకుని కలిపితే బజ్జీ పొంగుతుంది బాగాను. ఇప్పుడు నీళ్లు వేయకుండా ముందు పిండిలో ఉప్పు కారం అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులో వాము నచ్చేవాళ్ళు వాము కూడా వేసుకోవచ్చు, ఇందులోను బాగుంటుంది. ఇవన్నీ మొత్తం మిక్స్ అయిన తర్వాత దీన్ని నీళ్లు కొంచెం కొంచెంగా వేసుకుంటూ మరీ పలచగా అయిపోకుండా మరీ ముద్దగా అయిపోకుండా పిండి అంతా కూడా ఇలా కలుపుకోవాలి. ఇలాగ ఒకే డైరెక్షన్లో కలిపితే పిండి ఉండకట్టకుండా చక్కగా సమానంగా మిక్స్ అవుతాయి అన్నీను, తొందరగా కూడా మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఇలా స్పూన్తో పట్టుకుంటే ఇలా జారిపోకుండా ఇలా స్పూన్కి పట్టుకుని ఉండాలి పిండి. అప్పుడే మనం అందులో బజ్జీలకి అరటికాయ స్లైసెస్ ముంచినా కూడా మరి దానికి పట్టుకుని పిండి బాగా వేగుతాయి. అప్పుడు నూనె మీడియం హీట్ ఎక్కాలి, ఎక్కువ వేడి ఉండకూడదు. ఈ లోపల వేయించడానికి ప్లేటు ఒక గరిటె పెట్టుకోవాలి. వేయించినవి తీయడానికి ఒక ఇలాగ ఉన్న ఏమైనా హాట్ ప్యాక్ ఉంటే అందులో పెట్టుకోవచ్చును, లేదా ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసైనా వేసుకోవచ్చును బజ్జీలను అందులోను. ఇప్పుడు నూనె వేడెక్కింది. సరిగ్గా వేడెక్కిందో లేదో చూడడానికి ముందు కొంచెం పిండి వేసి అది వేగింది అంటే అప్పుడు మిగతావన్నీ కూడా వేయాలి. నూనె సరిగ్గా వేడెక్కకుండా అందులో వేస్తే బజ్జీలు కానీ పకోడీ కానీ ఏదైనా అదంతా నానిపోయినట్టు అయిపోయి నూనె అంతా పీల్చేస్తుంది. అందుకని కరెక్ట్ హీట్ అనేది చూసుకోవాలి. ఇప్పుడు ఇలాగ ఈ అరటికాయ బజ్జీల్ని ఈ స్లైసెస్ అన్నీ కూడా అలాగ పిండిలో మొత్తం అన్ని పక్కలా దానికి పట్టించి అది మెల్లిగా నూనెలో వేసుకోవాలి. అలాగా నూనెలో ఎన్ని పడితే అన్నీ చూసుకుని వేయి వేసుకోవాలి.
అవి వేగుతున్నప్పుడు దాని పైకి తేలుతాయి. పైకి తేలిన తర్వాతే వాటిని కలపాలి. అవి పైకి తేలకుండా కలిపితే మొత్తం పిండి అంతా కూడా గరిటెకు అంటుకుపోతుంది. కొన్ని కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే చాలా బాగా వస్తాయి బజ్జీలు. అసలు అస్సలు నూనె పీల్చవు, తినడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ పైకి తేలిపోయి ఇప్పుడు వీటిని తిరగేయాలి. ఇలాగ మొత్తం రెండు పక్కల అలా తిప్పుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి వీటిని. ఇప్పుడు మొత్తం వేగిపోయాయి. వీటిని తీసి ప్లేట్లోకి వేసుకొని ఇదే విధంగా మళ్ళీ మిగతావన్నీ కూడా వేసుకోవాలి. వీకెండ్ చాలా బాగుంటాయి ఇలాగ ఏవైనా చేసుకుంటూ ఉంటాను. వీక్ డేస్లో అంతా కూడా హెల్తీ ఫుడ్ తింటూ వీకెండ్ కోసం ఎదురు చూస్తూ ఇలాంటివి తింటే చాలా టేస్ట్ కూడా ఎంజాయ్ చేయొచ్చును, బాగుంటుంది. ఇలాగే మిగతా పిండితోటి ఆ బజ్జీలన్నీ కూడా అలాగే వేయించుకోవాలి. ఇవన్నీ కూడా వేసి అవి మొత్తం పైకి తేలే వరకు ఉంచి అప్పుడు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్నీ రెడీ అయిపోయాయి. వీటి లోపలికి స్టఫింగ్కి ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం కారం, ఉప్పు వేసుకోవాలి. ఆ రెండు కూడా బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఇదంతా కూడా ఆ బజ్జీల్లో స్టఫ్ చేసుకుంటే బాగుంటుంది. అలాగ నచ్చని వాళ్ళు ప్లెయిన్గా కూడా తినేయచ్చును. ఇప్పుడు ఈ బజ్జీలకి నైఫ్ తోటి ఒక పక్కనే కట్ చేయాలి. ఒక పక్కన కట్ చేసి అప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు లోపలికి పెట్టి నిమ్మకాయ రసం వేస్తే చాలా బాగుంటాయి అసలు. ఎన్ని బజ్జీలైనా సరే తినేసేయచ్చు అసలు. అందులో ఇంట్లో చేసుకున్నావు కాబట్టి నూనె కూడా పీల్చవు, ఎక్కువ తిన్నా సరే హెవీ ఫీలింగ్ రాదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలాగ ఒక్కొక్కటి ఇలాగే ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా నిమ్మకాయ రసం వేసి అలాగ సర్వ్ చేయడమే వీటిని.
ఇప్పుడు ఇదిగో సర్వింగ్కి రెడీ అయిపోయింది ప్లేటు. చాలా చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి వీకెండ్ స్నాక్స్ కింద. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయి ఇవి. Thank you for watching.